అందరికీ నమస్కారం. కథ ప్రేమ ప్రేతాత్మలు. శోభనం రాత్రి పాల గ్లాసుతో పడగ్గదిలోకి అడుగుపెట్టింది ప్రసూన. తడబడే అడుగులతో భర్తను చేరి పాల గ్లాసును అతని చేతికి అందిస్తుండగా దబ్బున జారిపోయి బల్లుమంది గాజు గ్లాసు. బిత్తరపోయింది ప్రసూన. తానైతే జారవిడిచినట్టుగా తనకు అనిపించలేదు. మరెలా? చాలా ఆశ్చర్యంగానూ వింతగానూ అనిపించింది. భర్తకు సారీ చెప్పి కిందకు వంగి గాజు పెంకులను తీయబోతున్న భార్యను వారించాడు ప్రకాష్. నువ్వొద్దు, సర్వెంట్ని పిలుస్తాను అంటూ తలుపు తీసి బయటికి వెళ్ళాడు. ప్రసూన మాత్రం ఇంకా ఆ షాక్ నుంచి కోలుకోలేదు. తన చేతిలో నుంచి జారిపోయి ఉంటే తనకు కొంచెమైనా తెలిసేది. కానీ దాన్ని పైనుంచి ఏదో శక్తి కిందకు గుద్దినట్లే ఆ గ్లాసు పడిపోయింది. అప్పటికిగానే ఆ విషయాన్ని గ్రహించలేకపోయింది. సర్వెంటు రావడం, క్లీన్ చేసి వెళ్ళిపోవడం అన్నీ అయిపోయినా గమనించనేలేదు ప్రసూన. భర్త వచ్చి పలకరించేసరికి ఈ లోకంలోకి వచ్చింది. తన చేయి పట్టుకుని కూర్చోబెడుతున్న భర్తను బెదురుగా చూసింది. మనసుకి ఇష్టం లేకున్నా నా శీలాన్ని అర్పించుకోవాల్సిన సమయం వచ్చింది. ప్రదీప్తో పంచుకోవాల్సిన ఈ శరీరాన్ని మరో వ్యక్తితో ఊహించడానికే చాలా జుగుప్సగా ఉంది ప్రసూనకి. కానీ తప్పదు. తల్లిదండ్రుల కోరిక ప్రకారం తల వంచి తాళి కట్టించుకున్న భర్త అతను. తనతో జీవితం పంచుకోవాలనుకుంటున్న భర్తకు అన్ని విధాలా భార్యగా నా సహకారం ఇవ్వక తప్పదేమో మనసులో దృఢంగా అనుకుంది. ప్రేమగా తన్ను దగ్గరకు తీసుకోబోతున్న భర్త చేతుల్లో ఒదిగిపోబోతుండగా బలంగా తన్నెవ్వరో వెనక్కి లాగిన ఫోర్స్కి కొంచెం దూరంలోకి జరిపినట్టయింది ప్రసూనకి. అదంతా తనకు అర్థమవుతున్నా భర్త మాత్రం తాను భయపడుతుందనే అనుకున్నాడు. వద్దులే, నీవు నాకు దగ్గరవ్వాలని నీకు అనిపించినప్పుడు ఒకటవుదాం, రెస్ట్ తీసుకో అంటూ అటుగా పడుకున్నాడు ఆమె భర్త. నా మనసుకు సర్ది చెప్పుకుని అతనికి దగ్గరవుదామని ప్రయత్నిస్తున్నా నాకెందుకిలా అవుతుంది? తనకు అర్థం కానిదేదో అక్కడ జరుగుతుందని స్పష్టంగా తెలుస్తూనే ఉంది ప్రసూనకి. మరోవైపుకి తిరిగి పడుకుందే గాని భర్త తనకు తాళి కట్టబోతుండగా అతని చేతిలోంచి జారిపోయిన తాలిబొట్టు సంఘటన కూడా కళ్ల ముందు మెదిలింది. ఏంటి ఈ అశుభాలు? బుర్ర నిండా ప్రశ్నలై కూర్చున్నాయి ప్రసూనకి. ఒక పట్టాన నిద్రపట్టడం లేదు. ఉండేది పెంట్ హౌస్ కావడం వల్ల లేచి వెళ్ళి ఆ డాబా మీద అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ ఒక్కసారిగా తుల్లిపడింది. ఇంకా వినిపిస్తూనే ఉంది, ప్రసూన ప్రసూన అని తన పేరునే పిలవడం. అదెలా? నమ్మలేకపోయిన మాట వాస్తవమే అయినా నమ్మి తీరాలి. ఎందుకంటే అది ఖచ్చితంగా ప్రదీప్ గొంతే. భయపడకు ప్రసూ, నేను నీ ప్రదీప్నే. ఎవరూ కనిపించని ఆ అర్ధరాత్రి వేళ మనిషి లేకుండా మాట మాత్రం వినిపిస్తే ఎవరు మాత్రం బెదిరిపోరు. అయినా తాను ప్రేమించింది ప్రదీప్నే కాబట్టి ఎన్నో విషయాలు అడగాలనే తపనతో ధైర్యాన్ని కూడగట్టుకుని, ప్రదీప్ నువ్వా? నువ్వు చనిపోలేదా? ఎక్కడా కనిపించవేం? నోరు పెగిల్చి అడిగింది ప్రసూన.
కనిపించడానికి నాకు శరీరం లేదు ప్రసు. నిన్ను విడిచి వెళ్ళలేక నీతో ఒక విషయం చెబుదామని నెల్లాళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇన్నాళ్ళు మీ ఇంటికి కట్టిన దిష్టి గుమ్మడికాయ మీ ఇంట్లోకి నాకు ప్రవేశం ఇవ్వలేదు. నీకు పెళ్ళై ఈ ఇంటికి వచ్చాక ఇక్కడ అలాంటివేమీ నన్ను అడ్డగించేవి లేకపోవడంతో నాకు నిన్ను కలిసే అవకాశం దక్కింది. నిన్ను కలిసేలోపు నీ పెళ్ళైపోయింది. నిన్ను విడిచి నేను వెళ్ళలేక నీకోసం తపించిపోతుంటే నువ్వెలా ఈ పెళ్లి చేసుకున్నావో నాకు అర్థం కావడం లేదు. అప్పుడే నన్ను మర్చిపోయావన్నమాట. నీవు నన్నెంతగా ప్రేమించావు. నేను చనిపోయిన వెంటనే ఇంకో వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి నీ మనసెలా అంగీకరించింది? కనిపించని ప్రదీప్ గొంతు ప్రశ్నిస్తుంటే ఏం సమాధానం చెప్పాలో తెలియక ఒక్క క్షణం నివ్వెరపోయినా నిజాన్ని నిర్భయంగా చెప్పాలని నేను తొందరపడి ఈ పెళ్లి చేసుకోలేదు. చనిపోయిన మనిషి ఇక ఎలాగూ రాడు. ఆదర్శంతో నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకొచ్చిన ఈ అబ్బాయిని కాదనుకో అంటూ మనకు కుదిర్చిన ఆ పెళ్లి ముహూర్తానికే పెళ్ళైపోవాలని పట్టుబట్టి మరీ ఈ పెళ్లి చేశారు నా తల్లిదండ్రులు. నిన్ను మర్చిపోలేక ఈ పెళ్లి చేసుకోవడానికి నేను ఎంతగా క్షోభపడ్డానో నీకెలా అర్థమవుతుంది? తడిబారిన కళ్లను పైట చెంగుతో తుడుచుకుంటూ చెప్తున్న ప్రసూన మాటల్లో తనపై ప్రేమ అలాగే ఉందన్న విషయం తెలిసొచ్చింది ప్రేతాత్మగా తిరుగుతున్న ప్రదీప్కి. అనవసరంగా నిందించినందుకు నొచ్చుకున్నాడు. నాకు అర్థం కాని విషయం ఒకటే, మనకి నిశ్చితార్థమై నెల రోజుల్లో ముహూర్తాలు కూడా నిర్ణయించారు. ఆ మర్నాడే నువ్వు చనిపోయావు. ఏ జబ్బు లేకుండా రాత్రికి రాత్రి నువ్వెలా చనిపోయావో ఇప్పటికీ ఎవరికీ అర్థం కాకుండా ఉంది. హార్ట్అటాక్ లాంటిది కూడా కాదని రుజువైంది. అసలు నీకేమైంది? నీకా మరణం ఎలా వచ్చింది? ఎన్నో ప్రశ్నలు బుర్రని వేధిస్తుంటే రోదిస్తూనే అడిగేసింది ప్రసూన. కొంచెంసేపు వరకు సమాధానం లేదు. ప్రదీప్ కూడా చిన్నగా ఎక్కి ఎక్కి ఏడవడం వినిపించడంతో కంగారు పడుతూ, వద్దు ప్రదీప్, వద్దు, నువ్వలా ఏడవకు. నీ మరణమెలా సంభవించిందో గాని బ్రతికుండి నేను చనిపోయి నువ్వు విడిపోయి ఎవరికి వారే బాధపడుతున్నాం. నీకసలు ఏమైంది ఆ రోజు? ఒంట్లో ఏమైనా తేడా చేసిందా? ప్రాణం పోతున్నట్టు నీకేమైనా అనిపించిందా? ఏకబిగిన అడుగుతుంది ప్రసూన. ప్రేతాత్మ ప్రదీప్ ఆ రోజు జరిగిన విషయాన్ని తలుచుకుంటూ, నా శరీరాన్ని మా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా కాల్చేశారు. ఒక్కసారిగా ఆ గొంతు గంభీరంగా మారిపోయిందంటే ఎంతగా నరకం అనుభవించాడో తెలుస్తూనే ఉంది. అవునా? అదెలా? నువ్వు చనిపోబట్టే కదా దహనం చేశారు. అది తప్పెలా అవుతుంది? హిందూ ధర్మం ప్రకారం మనమంతే కదా చేస్తాం. నువ్వు చెప్పింది నిజమే, కానీ నేను చనిపోలేదు. ఆ రోజు మన నిశ్చితార్థం వేడుకను తలుచుకుంటూ చాలాసేపు నిద్ర రాలేదు. తర్వాత ఎప్పుడు నిద్రపోయానో నాకు తెలియదు. కానీ విపరీతమైన దాహం వేసింది. లేచి తాగలేని మగతలో ఉన్నాను. నా శరీరాన్ని లేపి వెళ్ళలేక నాలో ఉన్న ఆత్మ లేచి నీళ్ల కోసం వెతికింది. నా అదృష్టం అనుకున్న ఆ క్షణమే దురదృష్టం కూడా వెంటాడి మృత్యువాత పడుతుందనుకోలేదు. బిందె మీద మూత తెరిచి ఉండటంతో నా ఆత్మ తృప్తిగా నీళ్లు తాగుతుండగా ఆ విషయం తెలియని మా అమ్మ కూడా అదే సమయంలో నీళ్లు తాగడానికి వచ్చి మూతలేని ఆ బిందెపై మూత పెట్టేసింది. లోపల నేనెంతగా గిజగిజలాడిపోయానో దానిలోంచి విడుదలై బయటకు వచ్చేసరికి కొన్ని గంటలు దాటిపోయింది. నా శరీరంలోకి వెళ్ళిపోదామనుకుని నా కోసం నేను చూసుకున్నప్పుడు మంచంపై పడుకున్న నా శరీరం నాకు కనిపించలేదు.
ఇల్లంతా ఏడుపులతో ఉంది. ఎంతో ఆదుర్దాగా నా కోసం నేను వెతుక్కున్నాను. అప్పటికే నా శరీరాన్ని దహనం చేసేశారు. ఇప్పుడు చెప్పు, నా ఆత్మ ఈ భూమిపై ఉండగానే నా శరీరం తగలబడిపోవడంతో నేను మనిషిగా కనిపించలేని దౌర్భాగ్య స్థితికి చేరిపోయాను. ఇదిగో నీపై ప్రేమతో నీ కోసం ఇలా ప్రేతాత్మ అయి తిరుగుతున్నాను. నాకొచ్చిన ఈ పరిస్థితిని నేనెలా చక్కదిద్దుకోవాలో అర్థం కావడం లేదు. తన గోడంతా వెళ్ళబోసుకున్నాడు ప్రదీప్ ప్రేతాత్మ. జరిగిన సంఘటన వింటూ భీతిల్లిపోయింది ప్రసూన. ప్రదీప్కొచ్చిన కష్టానికి కృంగిపోయింది. అయితే నువ్వెలా బయటకు రాగలిగావ్? సస్పెన్స్గా మిగిలిపోయిన ఆ విషయాన్ని కూడా అడగాలనిపించి అడిగింది. నా ఆత్మ మూతపెట్టిన బిందెలో కొన్ని గంటలు బంధించిపోయింది. ఆ తర్వాత ఎప్పుడో నీళ్ల కోసం బిందెపై నుంచి ఎవరో మూత తీయడంతో బయటపడ్డాను. కానీ అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది కదా. అప్పుడు అర్థమైంది ప్రసూనకి. శరీరం నుంచి ఆత్మ వేరై నీళ్ల బిందెలో ఉండిపోవడం వల్లే ప్రదీప్ అచేతనంగా పడి కనిపించడంతో సహజ మరణం పొందాడనే నిర్ధారణతో దహనం చేసేశారని. ఏదైనా ఇప్పుడు తను ప్రేమించి పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తి ప్రేతాత్మగా కూడా తన కోసమే తపించిపోతున్నాడంటే ఇప్పుడు అతని కోసం నేనేమైనా చేయాలి దృఢంగా అనుకుంది. ఇదంతా తెలిసి కూడా పెళ్లి చేసుకున్న భర్తతో సుఖంగా అయితే కాపురం చేయలేవని తన అంతరాత్మ చెప్తూనే ఉంది. ఏదో నిశ్చయానికి వచ్చిన దానిలా లేచి నుంచుంది. సరే ప్రదీప్, నీకొచ్చిన ఈ సమస్య సమసిపోయేది కాదు. ఏదో ఒక పరిష్కారం మనల్ని ఏకం చేస్తుంది. నేను నా భర్తకు ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గరవ్వకుండా తప్పించుకోవడానికి చూస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ చెప్పింది. ప్రసూన మాట అయితే విన్నాడు గాని ఏమీ అర్థం కాలేదు ప్రేతాత్మ ప్రదీప్కి. గదిలోకి వెళ్ళిన ప్రసూన భర్త వైపు చూసింది. గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. అదే అదనుగా బల్లపై ఉన్న కాగితం కలాన్ని అందుకుంది. అమావాస్య అర్ధరాత్రి అలికిడి చేస్తూ ఆ ఊరి మర్రి చెట్టుపై ఊడలూగుతూ ఆడుకుంటూ మహానందంగా ఉన్నాయి ప్రదీప్ ప్రసూనల ప్రేతాత్మలు. ఆడి ఆడి అలసిపోయి ఓ కొమ్మపై ఒకరినొకరు అతుక్కుపోయి మాట్లాడుకుంటున్నాయి. ఎంతైనా నువ్వు నా కోసం చాలా త్యాగం చేశావు ప్రసూ. నీవు అందర్నీ వదులుకుని నా కోసం మేడ మీద నుంచి దూకేసి ప్రాణాలు తీసుకోవడం వల్లే ప్రేతాత్మవై నాకు తోడుగా వచ్చావు. నిన్ను పెళ్లి చేసుకున్న భర్తపై ఎలాంటి కేసు రాకూడదని ఉత్తరం కూడా రాసి అతనికి కూడా న్యాయం చేశావు. మనం ఈ భూమిపై ఇలా తిరుగుతున్నంతకాలం ఎవరి జోలికి పోకుండా మన కోసం మనమిలా ఉంటూ ఏ భూతవైద్యుడికి పట్టుబడకుండా మంచిగా సాగిపోదాం అని చెప్పిన ప్రదీప్ ప్రేతాత్మతో ప్రేతాత్మ ప్రసూన కూడా సై అంటూ ఒక కొమ్మ నుంచి మరో కొమ్మపై వాలుతూ ఆటలాడుతున్నాయి.